క్రీస్తు నామమున అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖున పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము అదేమనగా సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము ఇలా వ్రాయబడినది. నేను నీకు బహు ఘనత కలుగజేసెదను. అవును, దేవాతి దేవుడు మనకు మన పట్ల చాలా ప్రేమ కలిగి ఉన్నాడు. మనకు అన్ని విషయములలో ఘనతను రప్పించుచున్నాడు. మనము ఆయన బిడ్డలుగా బ్రతికినంత కాలము, బ్రతుకుచున్న దినములు ఆయన పని చేయుచు ఆయన కొరకు కష్టపడుచున్న మనమందరము ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్న మనమందరికీ బహుఘనతను ఆయన ఇస్తానని ఈ పరిశుద్ధ దినమున మనకు ఈ వాక్యము ద్వారా తెలియజేయుచున్నారు. అటువంటి ఘనత మనం పొందుకోవాలంటే ఆయన బిడ్డలుగా మనం బ్రతకాలి, ఆయన సాక్షులుగా మనం బ్రతకాలి, ఆయన వాక్యాన్ని అనేక మందికి తెలియచేయాలి, ఆయన సువార్తను ప్రకటించాలి. ఆ పరలోక రాజ్యము కొరకు అనేక మందిని, అనేక ఆత్మలను మనం రక్షించాలి. ఈ వాక్యము ఈ పరిశుద్ధ దినమున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. దినదినము మమ్మలను కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో అందరికీ సంతోషమును, దీవెనలను ఇవ్వండి. ఈరోజు ఎంతమంది అయితే పుట్టినరోజు జరుపుకుంటున్నారో, తల్లి గర్భము నుండి పుడుతున్నారో, ఈరోజు ఎంతమంది అయితే వివాహం చేసుకుంటున్నారో, వివాహ రోజమును చేసుకుంటున్నారు, నూతన గృహము ఎంతమంది అయితే కట్టుకుంటున్నారో, అలాగే నూతన గృహంలోకి ఎంతమంది అయితే వెళ్తున్నారో, ఈ యొక్క ఫారెన్ దేశాలకు, గల్ఫ్ దేశాలకు ఎంతమంది అయితే ప్రయాణం ప్రయాణం పెట్టుకుని సంతోషంగా వేచి ఉన్నారో వారందరికీ శాంతి సమాధానమును, సంతోషమును, దీవెనలను ఇవ్వండి. అలాగే తండ్రి, ఎంతమంది అయితే ఈరోజు చిట్ట చివరి రోజుగా ఈ లోకంలో బ్రతికి మీ పరదేశమునకు రానై ఉన్నారో వారికిని, వారి కుటుంబాలను విడిచి మీ యొద్దకు రానై ఉన్న బిడ్డలు వారి కుటుంబస్తులకు ఆదరణను, మీ ప్రేమను వారికి తెలియజేయండి. నాయన, ఈ శరీరం ఉన్నంత కాలము కాకుండా ఈ శరీరము పోయిన తర్వాత కూడా ఇంకో జీవం ఉన్నదని మేము తెలుసుకునడానికి మాకు అటువంటి జ్ఞానమును దయచేయండి ప్రభా. ఎంతమంది అయితే బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడు బాధపడుచున్నారో వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. హాస్పిటల్లో బాధపడుచున్న వారు, క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్న వారు, అనేక రోగములతో బాధపడుచున్న వారు, వారిని స్వస్థపరచండి. వారిని మీ సాక్షులుగా చేసుకోండి. అలాగే ఈ యొక్క ముఖ్యంగా గల్ఫ్ దేశాలలో పనిచేస్తున్న సహోదరులు సహోదరులు నాయన వారికి ఆదరణను అండగాను ఉండండి. డ్రైవింగ్ చేయుచుండగా, అలాగే ఇంట్లో పని చేయుచుండగా వారి యజమానులతో సమాధానముగా ఉండడానికి, మంచి దాసులుగా పనిచేయడానికి వారు పేరు తెచ్చుకుని, అలాగే మీ బిడ్డలుగా విధేయులుగా ఉండి వారి దేవుణ్ణి పూజిస్తున్నారు కనుక ఆ దేవుని గొప్పతనమును వారు తెలుసుకునడానికి వారికి జ్ఞానమునివ్వండి. నాయన, ఈ దినమంతయు మేము చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. ఈరోజు మీ పరిశుద్ధ దినమున మీ సన్నిధిలో గడుపుచున్న ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క నామములో దీవించి, ఈరోజు కన్ సంఘ కాపరి ద్వారా మీరు మాకు తెలియజేసిన వాక్యాన్ని మేము అనుభవించడానికి మాకు సహాయం కలిగిస్తారని, అలాగే మీ యొక్క మీరు మాపై చూపిస్తున్న ఘనతను మేము తెలుసుకుని ఆ ఘనతను మేము పొందుకునే అర్హతను మేము పొందుకొనడానికి సహాయం కలిగిస్తారని, ఈ దినమంతా చేసిన పనులన్నింటిలో తోడుగా ఉండి మీరే మాకు తోడుగా నీడగా ఉంటారని, మీ రాజ్యంతో వచ్చినట్లయితే మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబాలను, మా సంఘాలను, మా సంఘ కాపర్లను, మా బంధుమిత్రులను, మమ్మలను ద్వేషించే వారిని అందరినీ మీ యొక్క నామములో మీ యొక్క పరలోక రాజ్యానికి చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది కీడు అనంత నాశమును కలుగును గాక. ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. అందరూ ఈ వాక్యాన్ని చూడండి, చదవండి, అనేక మందికి వినిపించండి, విని చూపించండి. పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ను, నూతన యెరూషలేం యూట్యూబ్ ఛానల్ అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే ప్రేమధార అనే మినిస్ట్రీస్ ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి తెలియచేయండి. వాక్యాన్ని అనేక మందికి వినిపించండి. తండ్రి అయిన దేవుడు దీవెనలు శుభములు మీకు కలుగునుగాక. ఆమెన్. Praise Lord.